ఎన్నోసార్లు మనం చర్చించినప్పటికీ ఈ రాగులు అంటే ఫింగర్ మిల్లెట్ ఇవి అందించే అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకోవటం చాలా ముఖ్యమైనది. వీటిలో గొప్ప పోషకాలు ఉండటం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు అందిస్తాయి. రాగుల్లో ఉండే అధిక కాల్షియం కారణంగా ఎముకలకు చాలా మంచిది. ఇనుము పుష్కలంగా ఉండటం వల్ల ముఖ్యంగా స్త్రీలకు గర్భధారణ, పాలిచ్చే సమయాల్లో రక్తహీనత నివారించడంలో సహాయపడతాయి. ఇందులో ఉండే పీచు పదార్థం ఆరోగ్యకరమైన జీర్ణక్రియను ప్రోత్సహిస్తాయి. మలబద్ధకాన్ని నివారించి బరువు నిర్వహణలో కూడా సహాయపడతాయి. ఈ రాగులు రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో మెరుగైన ఫలితాలు అందిస్తాయి. రాగుల్లో ఉండే పీచు పదార్థము, యాంటీ ఆక్సిడెంట్స్ గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గించడం ద్వారా గుండె ఆరోగ్యాన్ని కూడా మేలు చేస్తాయి. ఇందులో ఉండే అధిక పీచు పదార్థం కడుపు నిండిన భావన కలిగిస్తుంది. అందువలన బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుంది. అనేక రకాలైన ప్రోటీన్స్ మరియు అమినో ఆమ్లాలు కలిగి ఉన్న ఈ రాగులు చర్మం మరియు జుట్టు ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తాయి. జుట్టు రాలడాన్ని తగ్గించి జుట్టు పెరుగుదల కూడా సహకరిస్తాయి. ఇన్ని అద్భుతమైన ప్రయోజనాలు ఉన్న రాగుల్ని మన ఆహారంలో చేర్చుకోవటం చాలా ముఖ్యం.